భారతదేశపు తొలినాటి ఒకటవ శతాబ్దపు శాలివాహన చక్రవర్తి విగ్రహాన్ని కరీంనగర్ లో ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు శాలివాహన సంఘం జిల్లా ప్రతినిధులు. నగరంలోని తెలంగాణ చౌరస్తాలో శాలివాహన సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శాలివాహన జయంతి వేడుకలు నిర్వహించారు. శాలివాహన చక్రవర్తి చిత్రపటానికి వారు పూలమాలలు వేసి వారి సేవల్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా శాలివాహన సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నార్లపురం చంద్రమౌళి, కోరెపు సత్యనారాయణ మాట్లాడారు. శాతవాహన రాజుకు గౌతమిపుత్ర శాతకర్ణి వంశానికి చెందిన వారు శాతవాహన రాజు అని, కోటిలింగాల కేంద్రంగా దేశవ్యాప్తంగా పాలన సాగించారని గుర్తు చేశారు. అందుకొరకు శాలివాహన రాజు విగ్రహాన్ని కరీంనగర్ లో ప్రతిష్ఠించడం చారిత్రాత్మక అవసరమని పలువురు సంఘం నాయకులు పేర్కొన్నారు. చరిత్ర పరిశోధనతో జిల్లాకు చెందిన మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు విగ్రహ ఏర్పాటుకు సానుకూలంగా స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం కోశాధికారి గొల్లపల్లి లక్ష్మీనారాయణ, ప్రతినిధులు మూతి చంద్రయ్య, ఇటుకల రాజన్న, మొగిలిపాలెం మల్లేశం, ఇజ్జగిరి రవి, ఉప్పునీటి చంద్రశేఖర్, శనిగరం శ్రీనివాస్, ఉప్పునూటి సంపత్, అన్నవరం దేవేందర్, నాంపల్లి గట్టయ్య, వంగపల్లి తిరుపతి, పటకం వేణు, కల్లపల్లి కనకయ్య, వంగపల్లి సత్తయ్య, ఇటికాల శేఖర్, ఎదిలాపురం సుధాకర్, విలాసాగరం అరుణ్, శనిగరం రాజమౌళి ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
విక్రమార్క రాజు మరి ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్ నుంచే ముందుకొచ్చి మా యొక్క కుల సంఘ నాయకులందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పత్రికా విలేకరులకు మరియు మీడియా మిత్రులకు ఈనాటి కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున మరి కుల బాంధవులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Geetha Bhavan చౌరస్తాలో మా కుల సభ్యులందరి సమక్షంలో మేము జయంతి జరుపుకోవడం జరిగింది. మాకు కావలసినది జయంతి సందర్భంగా ప్రభుత్వాన్ని కోరేది ఒకే మాట, మా శాలివాహనుడు మొల్లవాంబయి రెండు విగ్రహాలకు మాకు ఎక్కడన్నా స్థలం చూపిస్తే మేము ఆ విగ్రహాలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మేము మా.